అట్లా ఒక హాఫ్ అన్ అవర్ సార్ పోయి వచ్చేద్దాం. రేపన్నా అశ్వత్థం వస్తారా?
స్కూల్ ఉన్నాయి కదా, స్కూల్ ఉన్నాయి కదా,
స్కూల్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. దేవుడు పోవాలంటే పోవాలి.
ఎక్కడికి సార్?
వాళ్ళు పెద్ద పప్పు అశ్వత్థం.
ఎందుకంటే అంత
అంటే ఇది పెద్ద
మా ఉసిరి చెట్టు ప్రోగ్రామ్ ఉంది. మళ్ళీ మధ్యాహ్నం కూడా మళ్ళీ ఎన్ని గంటలకు అవుతుందో.
7:30 సార్, 7:30కి.
రెవెన్యూ
7:30
అది అక్కర్లేదు,
అది 7:30కి వస్తా, సాయంత్రం అయితే వస్తాను
మధ్యాహ్నం
దీనికి
తొందరగా వచ్చేస్తాం.
ఎప్పుడో పోయినాం దానికి.
మీరు
మీ వాళ్ళే సార్.
సార్ చూసినట్టుంది నేను. జయచంద్ర సార్.
జయచంద్ర సార్ అని.
90 70 చెప్పండి. 30 30
ఇస్రో కాదు సార్, ఆయన బిఎస్ఎన్ఎల్.
మనకి ఇస్రో లెక్క
కనపడేది అట్లా కనపడతాడు, కానీ పని చేసేది మాత్రం
మంచి పనే కదా. మాట సాయం చేస్తాడు. ఏ తప్పులేదు సార్, మంచి పనే.
వేసుకో బాగా.
సరే వేస్తాం నేను. కడియం వెండి కడియాలు,
వాళ్ళకి వీళ్ళ కురువల్లే పూజారులు కూడా.
బీరప్ప, బీరప్ప, మల్లన్న.
నాకెళ్ళి కూడా అట్లా జరిగింది.
ఇది పుట్టుకతో బ్రాహ్మణత్వం రాదు, ఆ గుణాలను బట్టి ఉంటుందంట. నెక్స్ట్ ఈ విలువిద్య ఇచ్చేవాడు ఎవరుకుంటా అంటే అత్యంత కష్టమైన విద్య, ప్లస్ ఏదైనా డెస్ట్రాయ్ చేయగలుగుతుంది విలువిద్య. కాబట్టి అంత యోగ్యతడు ఉంటేనే విలువిద్య ఇవ్వాలంట, అర్హత ఉంటేనే.
అర్హత ఉంటేనే
కాబట్టి అట్లాంటి వారికి నీకు విలువిద్య ఇస్తున్నానని వశిష్ఠుడు రాముడికి చెప్తూ విలువిద్య నేర్పిస్తాడంట. అంటే వర్ణం అనేది
మేము మీలో కలిసిపోయినాం సార్. కాదా, సంబంధమే కలిసిపోయింది. మా ఆయన లవ్ మ్యారేజ్ చేసుకో పెళ్లి చేసుకుంటాను, ఏం చేయాలి వాడే?
ఇట్లా వచ్చేసి మాకు దొరకకుండా పోతుంది అందరూ.
కాదా?
అందరూ దొరకడం లేదు ఇంక మీకు.
సార్, విజయనగరం అబ్బాయి సాఫ్ట్వేర్, వాళ్ళు లవ్ చేసుకున్నారు, ఇప్పుడు పెళ్లి ఫిక్స్ చేస్తాడు. ఇప్పుడు ఉంటారు, ఇప్పుడు
వినండి, ముందు కాలంలో తిక్క కాలంలో ఎట్లుందంటే రెడ్లు ఇద్దరు ఉంటారు, మధ్యలో ఒకరు దూరుతారు. ఏం చేశారు, వాని దగ్గర పోమాట ఈయన దగ్గర మాట, ఇద్దరు కొట్టుకొని వస్తారు, ఇటు లాభపడతారు. ఇది ఉండేది పరిస్థితి. రెండు దిక్కులు.
మ్యారీడ్ అయింది, మ్యారీడ్ అయ్యి కూడా మాకు
తిక్క గురువు అంటే.
టీచర్.